అందరికీ ముందుగా మన తరపున నుంచి అయితే మన ఛానల్ తరపున very very happy new year. అందరం అయితే 2024లోకి అడుగు పెడుతున్నాము. ఈ 2024ని హ్యాపీగా న్యూగా జరుపుకోవాలి అంటే మన చేతిలో ఉంది. ఒక ఈ నెక్స్ట్ ఇయర్ హ్యాపీగా న్యూగా ఉంటేనే అది హ్యాపీ న్యూ ఇయర్ అయిపోతుంది, లేదంటే ఉట్టి ఇయరే అయిపోతుంది. సో మనం దాన్ని హ్యాపీగా న్యూగా ఎలా జరుపుకోవాలి అంటే మనకున్న ఒక అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోవాలి. ఎవరైతే జాబ్ లేక బాధపడుతున్నారో, ఎవరికైతే గవర్నమెంట్ జాబ్ రావాలనుకుంటున్నారో, ఎవరైతే యూనిఫామ్ కల నిజం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే బంపర్ ఆఫర్ మన చేతిలో ఉంది. అదే మనకి SSC GD నుంచి సెంట్రల్ కానిస్టేబుల్. సో మనకున్న నోటిఫికేషన్ని మంచిగా యూటిలైజ్ చేసుకొని ఈ ఉన్న 45 రోజుల్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని ఒక ప్రాపర్ ప్రిపరేషన్ తోటి ముందుకెళ్తూ మంచి టెస్టులు రాసుకుంటూ మంచి స్కోర్ తెచ్చి మంచి ఫోర్స్లో జాబ్ వస్తే మంచి జీతంతో పాటు మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్తున్నాను. అది ఎప్పుడు ఉంటుందంటే అది మనకు మొత్తం ఈ జరిగే ప్రాసెస్ మొత్తం మనకి రాబోయే 2024 సంవత్సరంలో జరగనున్నాయి. కాబట్టి మనకి రాబోయే 2024వ సంవత్సరము హ్యాపీగా న్యూగా ఇయర్గా డెఫినెట్గా మూడు ఉంటాయి. హ్యాపీ న్యూ ఇయర్ తోటి మనం డెఫినెట్గా అడుగు పెట్టబోతున్నాము. మంచిగా ఒక ప్రణాళికతోటి ప్రిపేర్ అయితే మనకు జాబ్ వస్తుంది. సో జాబ్ వచ్చుడితోటే మనకి నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ కల్లా అంటే 2024 నవంబర్ డిసెంబర్ కల్లా డెఫినెట్గా ట్రైనింగ్లో ఉంటారు, శాలరీ ఎత్తుకుంటారు. అదే నువ్వు స్టేట్ కానిస్టేబుల్కి స్టేట్ ఎస్ఐకి ప్రిపేర్ అయితే ప్రిపేర్గా, బట్ దానికి 2 years పడుతుంది. ఆ 2 years లోపు నువ్వు 1 year training complete చేసుకొని నువ్వు వితిన్ 3 lakhs 3.5 lakhs తోటి శాలరీ నీ చేతులతో ఉండి మళ్ళీ నువ్వు ప్రిపేర్ స్టేట్ పోలీస్ ఏదైతే నువ్వు మిస్ అయినా అనుకుంటున్నావో దానికైతే ప్రిపేర్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే ఈ వీడియోలో నేను చెప్పబోయే అంశాలు ఏంటంటే, ఒకటి అర్థమెటిక్ రావట్లేదని చెప్పేసి చాలామంది అంటున్నారు, దాని గురించి చెప్పుకుందాం. అంతేకాకుండా రెండోది ఏంటంటే ఒక 2 కేటగిరీలుగా విభజిస్తున్నాను. అది ఏంటంటే last time 1 or 2 times attempt చేసి డిస్క్వాలిఫై అయిన వాళ్ళు డిస్క్వాలిఫై ఎక్కడయ్యారు, సిబిటీలోనా, ఈవెంట్స్లోనా, మెడికల్లోనా. సో అవుతే ఎక్కడెక్కడ అయ్యారు, దేని దేనికి ఛాన్స్ ఉన్నాయి, ఈవెంట్స్ అవుతే మీరు రన్నింగ్లో ఎలా పోయినా అది రన్నింగ్లో ఎలా డిస్క్వాలిఫై అయ్యారు, మెడికల్ అయితే మెడికల్లో ఎక్కడెక్కడ డిస్క్వాలిఫై అయ్యారు, దేని మీద డిపెండ్ అయ్యారు, సో దేని మీద ఫోకస్ చేయాలి, సో దాని గురించి చెప్పుకుందాం. హైట్ డిస్క్వాలిఫై అయిన వాళ్ళు, వెయిట్ డిస్క్వాలిఫై అయిన వాళ్ళు, వాటి గురించి కూడా కొన్ని ట్రిక్స్ ఉంటాయి, వాటి గురించి కూడా చెప్పుకుందాము. సెకండ్ ఏంటంటే మనము ఎవరైతే ఈసారి ఫస్ట్ అటెంప్ట్ ఇస్తున్నారో, కొత్త కొత్తగా అటెంప్ట్ ఇస్తున్నారో, ఇదే నా మొదటి ప్రయత్నం అనుకుంటున్నారో, ఇంకో నోటిఫికేషన్ మీద డిపెండ్ కాకుండా ఈ నోటిఫికేషన్లోనే బయట పడాలని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ గురించి అయితే నేను చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో ఫస్ట్ కేటగిరీ ఏంటంటే ఎవరికైతే ఈ అర్థమెటిక్ రావట్లేదని బాధపడుతున్నారో వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. అర్థమెటిక్ అంటే ఏంది, మనకి ఇప్పుడు మనకున్న SSC జీడీలో 80 మార్కులు ఉన్నాయి. 20 మార్కులు అర్థమెటిక్, 20 మార్కులు రీజనింగ్, 20 మార్కులు జనరల్ సైన్స్, 20 మార్కులు మనకి ఏంటిది ఇంగ్లీషు. ఓకేనా? సో అర్థమెటిక్ని 20 మార్కులు పక్కకు పెడితే నీకు ఇంకా 60 మార్కులు ఉంటాయి. సో ఈ 60 మార్కులతోటి నువ్వు బాగా ఫోకస్ చేయి, ఈ 60 మార్కుల మీద ఫోకస్ చేయి. ఈ 60 మార్కుల మీద ఫోకస్ చేయడంతో పాటు నువ్వు 20 మార్కులను వదిలిపెడతావంటే వదిలిపెట్టవు. ఏం చేస్తావు, 20 మార్కులని కొన్ని కొన్ని షార్ట్ కట్ ట్రిక్స్ చూస్తావు. మనం కూడా ఈ మధ్యలో షార్ట్ కట్ ట్రిక్స్ అయితే స్టార్ట్ చేసినాము. డెఫినెట్గా మనం 45 days plan అనేటువంటిది డెఫినెట్గా ఇంప్లిమెంట్ చేద్దాము. అది నువ్వు షార్ట్ వీడియోనా లాంగ్ వీడియోనా ఏదైనా కానీ డెఫినెట్గా అయితే ముందుకు రోజుకొక వీడియోతో అయితే నేను వస్తాను, అవి డెఫినెట్గా యూజ్ అవుతాయి.
ఎవరైతే షిఫ్ట్లో మీ ఎగ్జామ్ రాస్తారో కావాలంటే మన వీడియోస్ని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా యూస్ఫుల్ అయ్యే విధంగా నేనైతే వీడియో చేస్తాను, ఓకేనా. సో అయితే ఈ ఎవరైతే మ్యాథ్స్ రావట్లేదు అనేటి వాళ్ళు ఖాళీగానైతే ఉండరు. వాళ్ళు అక్కడో ఇక్కడో యూట్యూబ్ షార్ట్స్ లేదంటే షార్ట్ కట్ ట్రిక్స్ నేర్చుకొని ముందుకైతే వెళ్తారు. సపోజ్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఏం చెప్తున్నా అంటే x plus 1 by x is equals to a 2 అయితే x square plus 1 by x square is equals to ఎంత అంటే నువ్వు అల్జిబ్రా మొత్తం చేస్తావా? చెయ్యవు. ఏ short cut tricks a square plus 2నో A square minus 2నో ఈ ట్రిక్ నేర్చుకొని నువ్వు ఇంప్లిమెంట్ చేస్తావు. కాబట్టి ఇలాంటి కొన్ని ట్రిక్స్ నేర్చుకొని ముందుకెళ్తావు. డెఫినెట్గా అలాంటి ట్రిక్స్తో పాటు నేర్చుకునేవి ఎగ్జామ్లో డెఫినెట్గా వస్తాయి, నువ్వు అటెంప్ట్ చేస్తావు. అదే ఒక 5 to 10 marks అయితే వేస్తావు. కాబట్టి నీకు 70 మార్క్స్ నీ చేతిలో ఉన్నాయిగా. మరి 70 మార్క్స్ అయితే నువ్వు ఈసారి నెగిటివ్ కూడా చాలా తక్కువ ఉంది. మనం అన్నీ పెట్టినా తప్పులేదు, అంటే అన్నీ పెట్టాలని చెప్తలేను, అన్నీ పెట్టినా తప్పులేదు. సో నెగిటివ్ మార్క్స్ అయితే తక్కువ ఉన్నాయి. ఈ 70 మార్క్స్ నీ చేతిలో ఉన్నాయి. ఇంకా నువ్వు అర్థమెటిక్ రాదు, అర్థమెటిక్ వస్తేనే జాబు వస్తుంది అనే థాట్ తోటి ఎందుకుంటావు? సో దాన్ని అయితే తీసి పడేయాలి. కాబట్టి ఈ 70 మార్కులో నువ్వు మంచిగా ప్రిపేర్ అయితే మంచిగా ఈ వీటి మీద ఫోకస్ చేసి ముందుకెళ్ళు. 70 మార్కులు 70 మార్కులు వస్తాయని చెప్తలేను. సో అన్నిట్లలో యావరేజ్గా ఒక 80% మార్కులు తీసుకున్నా కానీ 15 15 15 ఇట్లా తీసుకుంటా ముందుకెళ్ళు. సో నీకు అప్పుడు జాబ్ ఎందుకు రాదో చూసుకో, ఓకేనా. సో ఇది ఈ ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ కేటగిరీ ఎవరైతే అర్థమెటిక్ అంటే బాధపడుతున్నారో భయపడుతున్నారో సో వాళ్ళ గురించి అయితే నేను చెప్పింది ఇది. సో సెకండ్ ఏంటంటే already last time 1 or 2 times attempt చేసిన వాళ్ళు ఎక్కడెక్కడ డిస్క్వాలిఫై అయ్యారు, అయితే ఐదర్ సిబిటీయా, ఐదర్ ఈవెంట్సా లేదా మనకి మెడికలా. ఒకవేళ సిబిటీలో అయితే ఎక్కడెక్కడ డిస్క్వాలిఫై అయ్యారు, ఏ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయలేదు, సో దాని మీద ఫోకస్ చేయండి. సో సిబిటీలో నేను మంచిగా స్కోర్ చేశాను బట్ నాది రన్నింగ్లో పోయింది అనేవాళ్ళు సిబిటీతో పాటు రన్నింగ్ ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేసినా తప్పలేదు. ఎందుకంటే రన్నింగ్ ఎప్పుడు చేసినా మనకి మెంటల్ ప్రెజర్ ఉండదు, మెంటల్ ఫ్రీ, మన మైండ్ ఫ్రీ ఉంటుంది, యాక్టివ్గా ఉంటాము. కాబట్టి రన్నింగ్ ఎప్పుడు చేసినా ప్రాబ్లం ఉండదు. సో వాళ్ళైతే రన్నింగ్ మీద ఫోకస్ చేయండి. ఎవరైతే లాస్ట్ టైం చెస్ట్ పోయిందో ఆ చెస్ట్ మీద ఫోకస్ చేయండి, మంచి ఫుడ్ తీసుకోండి, డిప్స్ ఇంకా వగేరా వగేరా మనకైతే ఈ డిప్స్ చెస్ట్కి సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ అయితే చేయండి. సో ఎవరైతే వెయిట్ గురించి కొత్తగా వచ్చేవారు, సో దీన్ని ఆ కేటగిరీలో చెప్దాం అనుకున్నాను. ఓకే, సో ఎవరైతే కొత్తగా వచ్చే వాళ్ళకు డౌట్ ఉంటుంది, నేను వెయిట్ ఎక్కువ ఉన్నాను అని చెప్పేసి, వెయిట్ తక్కువ ఉన్నాను చెప్పేసి. సో నువ్వు ఎలానైనా ఉండు, వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు నువ్వు 5 km running కొట్టినావంటే నువ్వు ఆల్రెడీ ఎలిజిబుల్ అయినట్టే. సో నువ్వు వెయిట్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవరైతే వెయిట్ తక్కువ ఉన్నారో నువ్వు 5 km కొడితే ఓకే, బట్ నువ్వు చెస్ట్ మీద కూడా ఫోకస్ చేయాలి. నువ్వు చెస్ట్ని ఫోకస్ చేసి రన్నింగ్ క్వాలిఫై అయితే నీకు డోకలేదు. ఎవరైతే వెయిట్ ఎక్కువ ఉన్నాడో వాళ్ళు కూడా నువ్వు రన్నింగ్ 5 km complete చేయి, నీకు కూడా డోకలేదు, ఓకేనా. సో ఇది కూడా అయిపోయిందా. తర్వాత మెడికల్కి రా. మెడికల్లో ఏంది, చాలామందికి చిన్న చిన్న డౌట్స్ తోటి చాలా మనకు వచ్చిన డౌట్లు ఎవరికి రావు, అట్లుంటాయి. చిన్న చిన్న వాటికి కూడా డిస్క్వాలిఫై అవుతాను అనే థాట్ ఉంటుంది. వాటన్నిటిని పక్కన పెట్టండి. ఎవరైతే కలర్ బ్లైండ్నెస్ ఉందో, కలర్ బ్లైండ్నెస్ ఏ విధంగా ఉంటుందో నేను ఒక వీడియో చేస్తాను, షార్ట్ వీడియో, అది చెక్ చేసుకోండి. అది ఉన్న వాళ్ళు మాత్రమే డిస్క్వాలిఫై అవుతారు.
కలర్ బ్లైండ్నెస్ ఉన్న వాళ్ళు ఏంటంటే గ్రీన్కి రెడ్కి తేడా కనిపెట్టలేరు. సో అది ఉన్న వాళ్ళు మాత్రం అదేంటంటే జెనెటికల్ ప్రాబ్లం అది. సో దానికి ట్రీట్మెంట్ కూడా ఉండదు కాబట్టి వాళ్ళు మాత్రం డిస్క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంది. రిమైనింగ్ ఎవరైతే ఐసైట్ ఉన్నదో, చిన్న చిన్న ప్రాబ్లం ఉన్న వాళ్ళు, వాళ్ళందరికైతే మనం కొన్ని మన ఛానల్ నుంచి కొన్ని ట్రిక్స్ చెప్తాను, అవి పాటించండి, డెఫినెట్గా క్వాలిఫై అవుతారు. ఇక హైట్ విషయానికి వస్తే హైట్ చాలామంది తక్కువ ఉన్న వాళ్ళు, 169 ఉన్న వాళ్ళు, 169.51 ఉన్న వాళ్ళు, సో వీళ్ళు కూడా కొన్ని ట్రిక్స్ ఉంటాయి. ఎలా స్టిఫ్గా ఉండాలి, ఏ విధంగా ఫుడ్ తినాలి, ఆ రోజు ఏ విధంగా నిలబడాలి, వీటన్నిటి గురించి మనం కొన్ని ట్రిక్స్ చెప్పుకుందాం, ఓకేనా. సో ఇది అయిపోయిందా ఫస్ట్ కేటగిరీ వాళ్ళ గురించి పక్కన పెట్టు. సెకండ్ ఏంటంటే కొత్తగా ఎవరైతే ఎగ్జామ్కి ఇదే ఫస్ట్ టైం ఇస్తున్నారో వాళ్ళు నెక్స్ట్ నోటిఫికేషన్ గురించి అయితే మర్చిపోండి. వాళ్ళకున్న థాట్ ఏంటంటే నాది ఫస్ట్ అటెంప్టే కదా, ఇంకో అటెంప్ట్ కూడా ఇవ్వచ్చు, అందరూ 1-2 అటెంప్ట్లు ఇచ్చి వచ్చింది కదా అనుకుంటారు. సో దానైతే పక్కన పెట్టండి, ఎందుకంటే నేను నా మొదటి ప్రయత్నంలోనే అచీవ్ చేసినాను SSC GD. So నువ్వు ఫస్ట్ అటెంప్ట్నే ప్రిపేర్ కావాలి అంటే నువ్వు ఒకసారి ప్రీవియస్ పేపర్స్ అయితే చెక్ చేయాలి. చాలామందికి ఇంట్రెస్ట్ ఉండదు ప్రీవియస్ పేపర్ చూడడం, బట్ చూడడం ఇంట్రెస్ట్ చేసుకోవాలి. సో ప్రీవియస్ పేపర్స్ చూసి సిలబస్ ఒకసారి అనాలిసిస్ చేసుకొని నువ్వైతే ఆల్రెడీ ఇన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతుంటావు. సో ఇంకోసారి రివిజన్ చేసుకో, టెస్ట్లు రాయి, టెక్స్ట్ బుక్ వగేరా ఇవన్నీ తీసుకొని ఒకసారి టెస్టులు రాసి సో ఏ విధంగా అడుగుతున్నారో ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఫస్ట్ అటెంప్ట్ కాదు నీది. సో కాబట్టి నువ్వు రన్నింగ్ ఈవెంట్స్లో నువ్వు యాక్టివ్గా ఉన్నావా, ఏ విధంగా ఉన్నావో నీది నువ్వు ఒకసారి చెక్ చేసుకో. మెడికల్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సో అదొకసారి చెక్ చేసుకొని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అంటే కూడా ఏముండవు. సో ఉన్నా కానీ ఏంటి కలర్ బ్లైండ్నెస్ ఉంటే మాత్రం పక్కన పెట్టి మిగతా ఏ ఉన్నా కానీ ముందుకు వెళ్ళిపోవచ్చు, ఓకేనా. సో ఇది ఎవరైతే కొత్తగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళ వాళ్ళ గురించి చెప్తున్నాను. సో ఈ రెండు కేటగిరీలు అయిపోయినాయి. సో ఇది అయితే మీరు చిన్న చిన్న ఉన్న ప్రాబ్లమ్స్ని అయితే పక్కన పెట్టి ముందుకెళ్ళి ఈ నెక్స్ట్ ఇయర్ అయితే మనకి హ్యాపీగా న్యూగా ఉండేటట్టు అయితే చూసుకోండి. సో నెక్స్ట్ ఇయర్ అయితే మనం జాబ్లో ఉండి ట్రైనింగ్లో ఉండడానికి అయితే ట్రై చేద్దాం, ట్రై చేయాలి డెఫినెట్గా. సో 26,000 పోస్టులలో ఒక పోస్ట్ మనదే అనుకొని ముందుకెళ్తే డెఫినెట్గా మనమైతే విజయం సాధించవచ్చు. సో ఈ ఉన్న 45 రోజులని డెఫినెట్గా మంచిగా యూజ్ చేసుకోండి. ఈ 31st అయితే ఎంజాయ్ చేసుకోండి. చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, చాలామంది ఉన్న ప్రిపరేషన్ ప్లాన్ ఏంటంటే, సో ఈ 31st వరకు అయితే అట్లా అలా చదివినాం, ఫస్ట్ నుంచి అయితే డెఫినెట్గా చదువుదాం, 1 తారీఖు నుంచి అయితే పక్కా చదువుదాం అనుకుంటాం. సో 1 తారీఖు అయిపోతుంది, సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి వచ్చిన తర్వాత ఏమనిపిస్తుంది, ఈ ఫెస్టివల్ ఉంది, ఆ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత చదువుదాం. సో మన దగ్గర ఉన్న చెడ్డ హ్యాబిట్ ఏంటంటే వాయిదా వేయడం. ఈవెన్ నా దగ్గర కూడా ఉంది అది. ఈ వాయిదా వేసే పద్ధతిని అయితే మానుకోవాలి. సో ఎప్పుడైతే మనం పోస్ట్ పోన్ చేసుడు మానుకుంటామో, ఏదైతే మనకి కబీర్దా చెప్పిండో రేపటి పని ఈరోజు చెయ్యి, ఈ రోజు పని ఇప్పుడే చెయ్యి, సో అది మనం పాటిస్తే డెఫినెట్గా విజయం సాధిస్తాము. సో ఈ 2024లో మనము ఈ చిన్న చిన్న పోస్ట్ పోన్ చేయడం కానీ చిన్న చిన్న చెడు అలవాట్లు మానేద్దాం. మీతో పాటు నేను కూడా చెప్పుకుంటున్నాను కాబట్టి సో మానేసి ముందుకెళ్ళి మంచి విజయం అయితే సాధించాలి. ఈ 2024 మనందరికీ విజయం కలిగించాలి. సో నెక్స్ట్ ఇయర్లో కొత్త కొత్త అవకాశాలు మనకి రావాలి. సో మంచి జాబులో మనమైతే ఉండాలి. సో ఆల్రెడీ మీరు ఈ SSC GD notification apply చేసి ముందుకైతే వెళ్తున్నారు. సో అప్లై చేసిందంటే మీరు ఆల్రెడీ ఎంటర్ అయినట్టే. ఒకసారి ఈ ప్రాసెస్ అయిపోయిందంటే మీ కంటిన్యూ డెఫినెట్గా మీకు తెలియకుండానే కంటిన్యూ అయిపోతుంది, ముందుకు వెళ్ళిపోతుంది. ట్రైనింగ్ డేట్ వస్తుంది, ఆ ట్రైనింగ్కి వెళ్ళిపోతారు. ఆ ట్రైనింగ్ కూడా ఎట్లా కంప్లీట్ అయిపోయిందో మీకు తెలియదు, అట్లా ఎంజాయ్ అయిపోతుంది.
మీరు డ్యూటీ కూడా ఎక్కడం జరుగుతుంది. అదంతా మీరు ఈ రాబోయే 2024లో జరుగుతుంది. ఈ రాబోయే 2024 ఎవరైతే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు ఒక వరం అనుకోవాలి. ఎందుకంటే ఈ 24లో మన లైఫ్ అయితే చేంజ్ డెఫినెట్గా అయిపోతుంది. ఎందుకంటే మన చేతులకి జాబ్ రాబోతుంది. 2024 నవంబర్లో ట్రైనింగ్ వెళ్ళబోతున్నాం. సో ఎవరైతే ఈవెంట్స్ 5K complete అయిపోతున్నారో వాళ్ళు ఆల్మోస్ట్ 95% ప్రిపేర్ ఫిక్స్డ్ అయిపోతారు, ఇక నాకు జాబ్ వచ్చిందని చెప్పేసి. సో అది కూడా కరెక్టే. నువ్వు మెడికల్ గురించి అయితే ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ముందుకైతే వెళ్ళిపోండి. డెఫినెట్గా అందరికైతే జాబ్స్ రావాలని కోరుకుందాం. సో మన ఛానల్ కూడా ఇంకొంచెం ముందుకెళ్తే సో నాకు కూడా మోటివేటివ్గా ఉండి ఇంకొన్ని వీడియో చేయడానికైతే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మీ ఎంకరేజ్మెంటే నన్ను అయితే ముందుకు తీసుకెళ్తుంది. సో మనకి ఈ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్, షేర్స్, వ్యూస్ ఎక్కువ రావడం వల్ల నాకు ఏంటంటే కొంచెం మోటివేట్ అయ్యి ఇంకొంచెం వీడియో చేయాలి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి నచ్చిందని చెప్పేసి ఇంకొంచెం చేయాలని చెప్పేసి టైంని అయితే మేనేజ్ చేసుకొని అయితే నేనైతే వీడియో చేయడం అయితే జరుగుతుంది. డెఫినెట్గా నేనైతే ముందుకెళ్తాను. ఇంకా మనం మీ ఎగ్జామ్ ఫిబ్రవరి 20 కదా, సో అప్పటి వరకు అయితే ఒక 10K వచ్చినా కానీ ముందుకైతే మనకి సిబిటీ అప్పటికి కంప్లీట్ అయిపోతుంది. సో నెక్స్ట్ రాబోయే ఈవెంట్స్ పీఈటీ, పిఎఫ్టీ గురించి, మెడికల్ గురించి డెఫినెట్గా మంచి మంచి ట్రిక్స్ తోటి ముందుకెళ్దాం. సో ఈ విధంగానే మనకి సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి. So thank you for watching. So once again అందరికీ happy new year. So thank you for watching. Have a nice day.